ఈరోజు మేము telangana ఉద్యమకారుల ఫోరం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలు నాగజ్యోతక్కపై వాళ్ళ పిల్లలపై జరిగిన దాడికి సంఘీభావంగా ఈరోజు మేము అక్క దగ్గరికి వచ్చినాము. నిన్న వినాయక చవితికి చందా ఇవ్వలేదని మార్వాడీలు తనని 24 గంటలలో ఇల్లు ఖాళీ చేపిస్తామని ఛాలెంజ్ చేశారంట. మీరు ఇక్కడికి బతకడానికి వచ్చిర్రంట. వాళ్ళు ఏ విధంగా అంటారు బతకడానికి వచ్చిండ్రని? వీళ్ళ తాత ముత్తాతలు మొత్తం ఇక్కడ telangana ఉన్న మేము మమ్మల్ని వెళ్ళమని చెప్పడానికి మార్వాడీలకి ఏం సంబంధం ఉంది? ఇటువంటి మార్వాడీలన్నీ తన్ని తరిమే రోజులు దగ్గరికి వచ్చినాయి. మేము మార్వాడీలకి ఎవ్వరికి కూడా మేము ఎగెనెస్ట్ మాట్లాడటం లేదు. కానీ వాళ్ళు ఆ మాట అనడం చాలా తప్పు. వాళ్ళు వచ్చి తప్పు అయిపోయిందని ఒప్పుకొని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయిపోయి వాళ్ళని ఎప్పటి వరకు రిమాండ్ చేసే వరకు మేము telangana ఉద్యమకారుల ఫోరం తరపున నాగజ్యోతక్క కండగా ఉంటాము. వాళ్ళని రిమాండ్ చేసేదాకా కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాము. జై telangana, జై జై telangana.
జై జై telangana.
జై telangana.
telangana ఉద్యమ ఫోరం వాళ్ళు మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ మా దగ్గరికి మా ఇంటికి వచ్చారండి.
రాష్ట్ర కమిటీ.
రాష్ట్ర కమిటీ వాళ్ళు మెంబర్స్ ఏంటంటే మా దగ్గరికి అన్న ఉద్దేశంతో మా ఇద్దరు పిల్లలను బాగా చెడామడా కొట్టడం జరిగింది. చిన్న అబ్బాయికి మాత్రం కంటి మీద బాగా దెబ్బ తగిలి కన్నెర్రగా ఇద్దరు గ్లాసెస్ పోవడం జరిగింది. దాని మీద మేము కంప్లైంట్ చేశామండి. మమ్మల్ని 24 గంటలలో ఇల్లు ఖాళీ చేయించేసి బస్సులోనే వెలగొడతామని చెప్పడం జరిగింది. ఇందులో నుండి కొట్టిన వాళ్ళు మాత్రము మన telangana పిల్లలేనండి. ఇల్లు ఖాళీ చేయిస్తాము 24 అవర్స్లో అన్న అతను చందన్ రావు అని అతను మాత్రం marwadi అండి. అతను ఏంటంటే 24 అవర్స్ ఇల్లు ఖాళీ చేపిస్తాను మాతో ఛాలెంజ్ చేశారండి. దీని మీద పెద్ద ఎత్తున గొడవ జరిగింది. మా ఇద్దరు పిల్లలకు చాలా డ్యామేజ్ జరిగింది. కానీ మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం. మీడియా మిత్రులు కూడా అందరూ వచ్చేసి మాకు సహకరించారు. కానీ ఈ telanganaలో మన మార్వాడీల పెత్తనం చాలా అంటే చాలా పెరిగిపోతుందండి. డైలీ రోజు రోజుకి వీళ్ళది ఆగడాలు చాలా చాలా ఎక్కువ అవుతున్నాయి. మా TUF తరఫుకెళ్ళి మా గ్రూప్ వాళ్ళు మేమందరం కూడా దీన్ని ఉద్యమం ఇంకా ఉధృతం చేయాలని, దీని మీద చాలా తీవ్రంగా దీన్ని ఖండించాలని మేము అనుకుంటున్నాం.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ, గ్రేటర్ హైదరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో సీనియర్ telangana ఉద్యమకారిణి, అదేవిధంగా telangana ఉద్యమకారుల ఫోరం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలు నాగజ్యోతి గారి అక్క అత్తాపూర్లో రావడం జరిగింది. అయితే జరిగిన విషయం ఏంటంటే, శనివారం రాత్రిపూట గణేష్ విగ్రహం దగ్గర ఇక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళు మనసులో వేరేది పెట్టుకొని మన యొక్క నాగజ్యోతి అక్క గారి పిల్లల్ని ఇద్దరిని కూడా పిలిచి కొట్టడం జరిగింది. సరే, వ్యక్తిగతంగా ఏదైనా కొట్టడం అంటే దాన్ని అదే ఆవేశంతోనే ఏదో జరిగిందని మనం భావించవచ్చు. కానీ ప్రధానంగా Telangana ప్రతి telangana ఉద్యమకారుడు, ఉద్యమకారిని, telangana సమాజము గమనించాల్సింది ఏంటంటే, ఇలా మేము కొట్టడము లేకపోతే చిన్న గొడవ అయినందుకు మేము ఇక్కడికి రావడం కాదు. అక్కడ జరిగిన ప్రధాన విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలో నివసించేటటువంటి ఒక marwadi వ్యక్తి అక్కని నిన్ను వన్ డేలో నీ ఇల్లు ఖాళీ చేయించుతా, నీ సంగతి చూస్తామని బెదిరించిందని అక్క చెప్పడం జరిగింది. దానితో మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం అసలు ఏంది మార్వాడీల సంగతి ఏందో కనుక్కుందామని, వాస్తవాలు కనుక్కుందామని అక్కగారి ఇంటికి రావడం జరిగింది. మా యొక్క రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా వచ్చి దయానంద అన్న గారు, జగన్నాథ అన్న గారు, అదేవిధంగా జానకిరెడ్డి గారు, అదేవిధంగా నవీన్ అన్న గారు, భాస్కర్ గారు, శ్రీధర్ గారు వచ్చి వాస్తవాలు తెలుసుకోవడం జరిగింది. వాస్తవాలు ఏంటంటే, అక్క కూడా చెప్పేది ఏంటంటే, పుట్టినందుకు మేము బాధపడట్లే, కానీ వాళ్ళు నిన్ను ఒక్క రోజులో నీ ఇల్లు ఖాళీ చేస్తాం, నువ్వు ఇక్కడికి బతకడానికి వచ్చినామని బెదిరించిరని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మార్వాడీలందరికీ కూడా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. భారత రాజ్యాంగంలో ఎవరైనా పౌరుడు ఎక్కడైనా నివసించవచ్చు, కానీ నివసిస్తూ వేరే ప్రాంతంలో ఆ రాష్ట్రంలో నివసిస్తూ వాళ్ళని బెదిరిస్తూ అంటే ఇక మేము ఇప్పటివరకు కూడా చాలా సామరస్యంగా భారత రాజ్యాంగంలో ఏముందో వాళ్ళు కూడా పౌరులే, మన పౌరులని మేము భావిస్తూ వచ్చినాం. ఎందుకంటే telangana రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా మా యొక్క telangana సంస్కృతి అంటే అందరం కూడా అన్నదమ్ముల్లా బతకాలని అనుకుంటున్నాం. కానీ ఈరోజు మేము ఆలోచిస్తే ఇలా మేము అన్నదమ్ములుగా బతకాలని కోరుకోవడం దాన్నే అలసుగా తీసుకుంటున్నారు ఈ మార్వాడీలు. అసలు బతకవచ్చింది మీరు. ఇవాళ మా ప్రజలు మీ దగ్గర సామాన్లు కొనకపోతే మీ వ్యాపారాలు ఎట్లా నడుస్తాయి? మా telangana ప్రాంతానికి సంబంధించిన వ్యాపారులు కానీ మా యొక్క బిల్డింగ్ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు రెంట్కి ఇవ్వకపోతే మీ సమాజం ఎట్లా నడుస్తుంది, మీ వ్యాపారం నడుస్తుంది? అంటే మా దగ్గర మేము మీ దగ్గర కొనుక్కొని మిమ్మల్ని వ్యాపారస్తులు చేసి మీకు రెంట్లకు ఇచ్చి మా డబ్బులు మీకు ఇచ్చి మీరు బాగా సంపాదించి మా మీద పెత్తనం చేస్తారా? అంటే ఇక్కడ వచ్చి బతకడానికి వచ్చి మీరు మళ్ళీ మా మీదనే పెత్తనం చేస్తారని ఇంకా చూసుకునేది లేదు. ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఖబర్దార్, అందరికీ మార్వాడీలు అనట్లే మేము. ఎవడైతే ఇట్లాంటి telangana సమాజం మీద పెత్తనం చేద్దామని చూస్తున్నారో, ఎవడైతే బాగా సంపాదించి ఇక telangana ప్రజలు ఏముందో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇక లోకల్ ప్రాంతంలో ఉన్న కొంతమంది telangana వ్యక్తులు కూడా వాళ్ళతో కుమ్మక్కయ్యారని తెలిసింది. telangana వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నాం, బుద్ధి లేకుండా, సోయి లేకుండా, సిగ్గు లేకుండా మార్వాడీలతో కలవమాకండి. వాళ్ళు మీకు డబ్బులు ఇస్తున్నారో లేకపోతే మీకు ఏదో చేస్తున్నారని వాళ్ళతో కలిసి మళ్ళీ telangana ప్రాంతం వాళ్ళ మీద దాడులు చేస్తారా మీరు? వాడు దమ్ముంటే marwadi వాడిని ప్రశ్నించండి, వాళ్ళ అక్రమ వ్యాపారాలను ప్రశ్నించండి. ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ telangana రాష్ట్రం కొట్లాడి సాధించుకున్న telangana రాష్ట్రంలో telangana వ్యాపార పాలసీని తీసుకురండి. ఇవాళ మీరు చూస్తున్నారు ప్రత్యక్షంగా ఒక్క రోజులో ఖాళీ చేస్తామని వాడు డిమాండ్ చేస్తుందంటే వాడికి ఎంత బలం లేకపోతే ఆ డిమాండ్ చేస్తాడు.
ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కూడా మార్వాడీల డబ్బుకి ఆశపడి వాళ్ళకి మద్దతుగా ఉంటున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నాం, telangana అంటేనే పోరాటాల గడ్డ. telangana సమాజం మొట్టమొదటి చూస్తే భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి పోరాట పటిమ, పోరాట స్ఫూర్తి telangana సమాజానికి ఉన్నది. ఈ గడ్డ అంటేనే పోరాటాల గడ్డ. ఇక్కడ నీళ్ళలోనే పోరాటం చరిత్ర ఉంటుంది. ఆ రోజు సాయుధ రైతాంగ పోరాటం నుండి నేటి వరకు telangana ఉద్యమం వరకు కూడా ఈ చరిత్ర నక్సలైట్ చరిత్ర కానీ, అదేవిధంగా నిజాం మీద చేసిన పోరాటం కానీ, సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలు చేసిన పోరాటం కానీ, వాళ్ళ ముందు మార్వాడీలు నథింగ్. మేమందరం కూడా మా telangana ఉద్యమకాల ఫోరం చాలు. ఈరోజు ఒకటే హెచ్చరిక చేస్తున్న మార్వాడీలకి, మీరు ఏదో అనుకుంటారు, ఏదో రాజకీయ పార్టీ వెనక ఎవరు అవసరం లేదు మీకు. మా telangana ఉద్యమకాల ఫోరం రంగంలోకి దిగింది అంటే మరి మీ సంగతి ఏందో కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మేము ఆ విధంగా హెచ్చరిక చేయట్లేదు. మేము భారత రాజ్యాంగాన్ని లోపల అందరూ పనిచేయాలని కోరుకుంటున్నాం. ఇవాళ మార్వాడీలు కూడా మీరు సామరస్యంగా ఇక్కడ అందరితో అన్నదమ్ముల్లాగా ఉండి ఇక్కడ telangana ప్రజలను కూడా మీరు అందరూ కూడా చూసుకుంటూ మీరు నీతి నిజాయితీగా రాజ్యాంగబద్ధంగా వ్యాపారాలు చేసుకోండి. మేము కూడా అదే చెప్తున్నాం. కానీ మేము అక్రమంగా సంపాదన చేసుకొని మేము telangana సమాజం మీద పెత్తనం చేస్తా అంటే మాత్రం ఖబర్దార్, మీకు తరిమి కొట్టే రోజులు వస్తాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఆ రోజులు రాకుండా దయచేసి మార్వాడీలు ఉన్న విద్యావంతులు పెద్దలు కూడా మీ వాళ్ళకి చెప్పండి, మీరు వ్యాపారం చేసేది telangana గడ్డ మీద, మీ వ్యాపారాలు కొనేది telangana ప్రజలు, ఈడ మీరు పీల్చేది telangana గాలి, తాగేది telangana నీరు. మరి ఈ ప్రాంతంలో ఉంటే ఈ ప్రాంత ప్రజల్ని మీరు బెదిరిస్తా అంటే అది సాధ్యమా? అది సాధ్యం కాదు. మా ప్రజలు ఒక్కసారి తలుచుకురంటే రాత్రి రాత్రి కాల్ చేయాల్సి వస్తుంది మీరు. మరి అది కూడా ఆలోచించుకోండి. ఈరోజు ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, దయచేసి మీరు telangana పాలసీ తీసుకురండి. ఈ telangana నిరుద్యోగులకి వ్యాపారాలు చేసుకునేట్టు అవకాశాలు కల్పించండి. కాబట్టి ఈ సందర్భంగా నాగజ్యోతి అక్కగారి మీద ఈగ వాళ్ళని కూడా ఖబర్దార్ marwadi వాళ్ళని హెచ్చరిక చేస్తున్నాం. telangana ప్రాంతానికి సంబంధించిన ఈ యొక్క చెంచాలు కూడా హెచ్చరిక చేస్తున్నాం. మీరు మార్వాడీల మోచేతి నీళ్ళు తాగి telangana ప్రాంతం వల్లనే మీరు బెదిరిస్తా అంటే నాగజ్యోతి అక్కంటే telangana ఉద్యమకాల ఫోరం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలు, సీనియర్ ఉద్యమకారిణి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది ఉద్యమకారులు కూడా ఈ అత్తాపూర్కి వచ్చి మా యొక్క బలం ఏదో చూపెడతాం, ఖబర్దార్ అని కూడా హెచ్చరిక చేస్తూ, సరే ఇప్పటికైనా మీరు మీ తప్పు తెలియజేసుకొని వచ్చి నాగజ్యోతి అక్క గారికి మీరు క్షమించండి చెప్పండి. రాష్ట్రంలో ఇంకొకసారి ఎక్కడ కూడా telangana ప్రాంతం మీద, telangana పౌరుడి మీద ఈగ వాలినా కానీ మార్వాడీల అంతు చూస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
జై telangana, జై జై telangana, జై జై telangana.
జై telangana, జై telangana, జై
telangana ఉద్యమకార ఫోరం రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు cheemasrinivasrao మరియు మన భాస్కర్ అన్న, జగన్ అన్న, నవీన్ అన్న, జానకి మేడం గారు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, నేను గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుని.
మా సిస్టర్ నాగజ్యోతి గ్రేటర్ telangana ఉద్యమ ఫోరం ఆమె అధ్యక్షురాలు. ఆమెకే ఇలా ఈ విధంగా మార్వాడీసు వాళ్ళ పిల్లలు కొట్టినందుకు చాలా బాధపడుతున్నాం మేము. ఎందుకంటే ఈ మధ్య బాగా రోజు మనం చూస్తున్నాము మీడియాలలో ఈ marwadi పెత్తనం బాగా జరిగిపోతుంది, telangana లో బాగా ఇదైపోయింది. మేము ఎలక్షన్ కన్నా ముందే మేము అనుకున్నాం ఆంధ్రలోని వీళ్ళని కలిపి పెట్టి వీళ్ళని తరిమి కొడదామని. కానీ ఇప్పుడు ఆ సమయం దగ్గర పడ్డది. మార్వాడీలు ఎంత ఉన్నారో అంత ఉండాలి, అంత వ్యాపారం చేసుకొని వెళ్ళిపోవాలి ఇక్కడికి. కానీ మా telangana వాళ్ళ పైన కొట్టడం చేయడం చెప్తే బిడ్డ ఖబర్దార్, మీరు ఇక్కడ ఉండలేరు బిడ్డ, మీ బిజినెస్ అని దెబ్బతీస్తాం. మీరు ఏమనుకుంటున్నారేమో కానీ మేము ఇక స్టార్ట్ చేస్తాం బిడ్డ, మీ సంగతి ఏందో మేము తెలుసుకుంటాం. ఖబర్దార్, మా వాళ్ళ మేము బతికొచ్చిన ఆమె దూదిబావిలో పుట్టి పెరిగింది, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నారు ఓల్డ్ సిటీ. మీరు ఆమెని 24 అవర్స్ ఇల్లు కాల్ చెప్తామని చెప్పారట. ఈ చూద్దాం మీ దమ్మేందో మేము కాల్ చెప్తాము, మీ బిజినెస్ అని దెబ్బతీస్తాం బిడ్డ, జాగ్రత్త సుమా. మా వాళ్ళని చేస్తే బిడ్డ మీరు ఉండలేరు. మీరు ఇక్కడ అసలు telangana హైదరాబాద్ telangana లో ఉండలేరు బిడ్డ. మీరు చాలా జాగ్రత్తగా చెప్తున్నాను నేను, ఖబర్దార్ బిడ్డ. ఆమె మాతో ఉద్యమం చేయబట్టి అంతకుముందు telangana ఉద్యమకార telangana రాష్ట్ర సమితిలో ఆమె 2001 నుండి పనిచేస్తుంది. ఆమె పటాన్ చెరువు నుండి బాధ్యతలు తీసుకుంది. ఆమె ఆల్రెడీ నామినేట్ పోస్ట్ ఉంది ఆమెకు విజిలెన్స్గా. ఆమె కవితమ్మతోని పనిచేస్తుంది. ఆమె ఆల్రెడీ టఫ్లా ఆమె కార్యకర్త, ఆమె టఫ్లో కూడా సీనియర్ మోస్ట్ లీడర్ ఆమె. ఆమెను పట్టుకొని బతికొచ్చినాం అని చెప్పడం ఎంత ఇది దుర్మార్గమైన పని మీది బిడ్డ. జాగ్రత్త మేము చెప్తున్నాము. ఆమె కాంప్రమైజ్ కాదు బిడ్డ, మీరు ఇక తేల్చుకోరు, ఇక మీ సంగతి ఏందో మేము తెలుస్తాం. ఇక జై telangana, జై జై telangana.
Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ, జిహెచ్ఎంసీ కమిటీ, జిహెచ్ఎంసీ ఆమె ప్రెసిడెంట్ నాగజ్యోతి గారు, వాళ్ళ బ్రదర్ telangana రాష్ట్ర సమితిలో చాలా మంది నా సోదరుడు, మేమిద్దరం కలిసి పనిచేసినాము. ఆయన రీసెంట్గా చనిపోవడం జరిగింది. వాళ్ళ చెల్లెలైన నాగజ్యోతి మీద ఇక్కడి ప్రజలు ఏదో చిన్న గొడవ, అది ఏమైందంటే
marwadi.
చందా.
గణేషుని పెట్టుకున్నప్పుడు వచ్చి చందా అడగడం. వాళ్ళు చందా ఎప్పుడు ఇస్తారు ఇయరని ఏం లేదు. వాళ్ళు రీసెంట్లీ వాళ్ళ మామగారు చనిపోయినారు. మామగారు చనిపోయినందుకు అట్లాంటి కార్యక్రమం చేయొద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు ఈసారి ఇవ్వలేదు ఏమో. కానీ పిల్లలు మాత్రం వచ్చి తిరుగుతూ ఉంటారు. ఇది ఎప్పటి నుంచో మనసులో పెట్టుకున్నారు. మనసులో పెట్టుకుని ఈసారి పిల్లలను రాత్రి 12 గంటల సమయంలో పిలిచి కొట్టడం జరిగింది.
చిన్న పిల్లోడికి మాత్రం అద్దం కన్ను మీద కొడితే అద్దంతో కన్ను డ్యామేజ్ అయింది, ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మా మురళి అన్న మాతో బీఆర్ఎస్ అయినా కానీ టీఆర్ఎస్ అయినా కానీ మాతో ఎంతో చనువుగా మేమిద్దరం, మా దయానంద్ గారు కూడా కానీ ఎందరో మేము బాగా పనిచేసినాము. కేసీఆర్ దగ్గర కానీ కవిత దగ్గర కానీ మేము పనిచేసినాము. అట్లాంటి మా అక్క మా చెల్లెని ఇంతగానో వాడెవడో marwadi అంట. మార్వాడీలకు ఇక్కడ ఆమె పుట్టి పెరిగి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈమె ఇక్కడ ఉంటే వాళ్ళ తాతలు తండ్రులు అంటే సిటీ ఓల్డ్ సిటీ పిల్లలైతే మనుషులైతే వీడైంది. వీడు marwadi ఎప్పుడు వచ్చింది మీ అందరికీ తెలియదా? మార్వాడీలు ఎప్పటి నుంచి వచ్చిండ్రు, ఏమేమి ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటారు, ఏమేమి కథలు పడుతున్నారు వాళ్ళు, వాళ్ళకి తెలియదా? మనల్ని బయట వాళ్ళు అంటే మరి వాళ్ళని ఏమనాలా మేము? ఎట్టి పరిస్థితిలో ఇది ఆగేది లేదు, ఎక్కడికైతే అక్కడికి పోవాల్సిందే. వాళ్ళని రిమైండ్ చేసే వరకు మేము వదిలేది లేదు. మా TUF టీం ఎప్పుడు సదా అన్ని వేళలో ఆమెకు అండగా ఉంటాము. అర్ధరాత్రి పగలనక ఆమెతో ఉంటాము. ఏ విషయంలోనైనా మేము ముందుంటాము. ఏదైతే జరిగిందో వాళ్ళు రిమైండ్ చేసిన తర్వాతనే మేము ఊపిరి పీల్చుకున్నాం. అప్పటిదాకా ఊపిరి పీల్చుకునేది లేదు. వాళ్ళ పని చేయాల్సిందే. అది ఎంత దూరం పోతే మేము అంతకన్నా ఎక్కువ పోతాము. జై telangana, జై జై telangana, జై TUF,
జై జై telangana,
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ డాక్టర్ cheemasrinivasrao ఆధ్వర్యంలో మా తోటి ఉద్యమ నాయకుడైనటువంటి చాలా సీనియారిటీ గల మా అక్క గ్రేటర్ హైదరాబాద్ మహిళా అధ్యక్షురాలు, తన మీద ఇలాంటి గొడవలు చేయడము, తన పిల్లల్ని కొట్టడము, ఈ వినాయక చవితికి సంబంధించి చందాల విషయంలో చిన్నపిల్లలు చదువుకునే పిల్లల్ని చేయి చేసుకోవడం అనేది అర్ధరాత్రి 12 గంటలకి పిల్లలకు జరగరాని నష్టం ఏదైనా జరిగి ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ marwadi పేరు ఏందో, మీరు marwadi అంటే ఏందో మేము దాని జోలికి రాదలుచుకోలేదు. మా telangana మా దగ్గరకు వస్తే మాత్రం మా నాగజ్యోతక్క చాలా సీనియర్ మనిషి, ఆమె చాలా పోస్టులు నిర్వహించారు. వాళ్ళ సొంత తాత తండ్రులు నిజాం పాలనలో వాళ్ళు ఉద్యోగాలు చేసిన వాళ్ళు. నువ్వు నిన్నగాక మొన్న బ్రతుకొచ్చినవు, నువ్వు ఏదో బస్తీ పేరు చెప్పి కమిటీ పేరు చెప్పి ఏదో ప్రెసిడెంట్ అని చెప్పేసి నువ్వు వచ్చి గొడవలు చేస్తున్నావంట, అర్ధరాత్రి ఇల్లు ఖాళీ చేయిస్తా అన్నావంట. నువ్వు ఎక్కడుంటావో చెప్పు, మా ఉద్యమకారులమంతా మా అక్కకు అండగా ఉండి మా అక్క వెంట వస్తాము, మా అక్కకు మేము ధైర్యం ఇస్తున్నాము. అక్క నువ్వు ఎటువంటి ఇబ్బంది పడవద్దు, మనకేదైనా జరగరాని నష్టం జరిగితే మనం ఏముందో వాళ్ళకి చూపిద్దాం. మన సార్ ఉన్నారు, శివ శ్రీనివాస్ సార్ గారు, మన కమిటీ ఉంది, రాష్ట్ర కమిటీ, మండల కమిటీ, ప్రతి telangana రాష్ట్రం నుంచి నీ వద్దకు మేము ఉంటాం అక్క, నువ్వు ఎటువంటి ఇబ్బంది పడవద్దు. నువ్వు ఖచ్చితంగా వాళ్ళని రిమైండ్ చేయించు, జైలుకు కూడా పంపించు, మేము నీ వెంట ఉంటాం అక్క. జై telangana.
జై TUF.
జై telangana, జై.
ఉద్యమకారుల ఫోరం
వర్ధిల్లాలి,
తగ్గించాలి మార్వాడీల ఆధిపత్యాన్ని.
తగ్గించాలి, తగ్గించాలి.
తగ్గించాలి మార్వాడీల ఆధిపత్యాన్ని.
తగ్గించాలి, మార్వాడీల ఆధిపత్యాన్ని.
తగ్గించాలి మార్వాడీల ఆధిపత్యాన్ని.
తగ్గించాలి, తగ్గించాలి.
ప్రకటించాలి telangana వ్యాపార పాలసీని.
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఖండించండి నాగజ్యోతి అక్క కుటుంబంపై జరిగిన దాడిని.
ఖండించండి, ఖండించండి.
ఖండించండి మార్వాడీలు నాగజ్యోతి అక్కపై చేసిన దాడిని.
ఖండించండి, ఖండించండి.